చెప్పు ఇప్పుడు ఇంత
ఏం చేస్తున్నావు, ఏం వీడియోలు చేస్తున్నావు, ఏంటి
ఏం వీడియో లేంది?
అసలు? వద్దు, నువ్వు ముందు వెళ్దాం పద పద.
ఒక నిమిషం
అంటే అది జస్ట్ షూట్ కోసం అమ్మా.
ఏ షూట్ కాదమ్మా, రేపు మళ్ళీ అయిపోతుంది వద్దు పరిస్థితి.
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పు? సరే ఏడికి వెళ్దాం, ఎందుకు వస్తామా?
వద్దు, వెళ్దాం పద. రాకుంటే ఇక్కడ ఇదే లవ్ జెండాలు కలుపుకుంటూ ఉంటావు నువ్వు, టీం లీడర్ కదా నువ్వు.
అరే అరే ఎట్లా కనబడుతున్నా ఇంత రాత్రి వచ్చి గొడవ పడుతుంది, తీసుకెళ్ళిపోతా అని నేనేం చెప్పాలి ఇప్పుడు? ఓ మమ్మీ వచ్చింది, నువ్వు ఏడున్నావు, ఎట్లా వచ్చింది మమ్మీ, నువ్వు ఎట్లా పంపించినావు?
తీసుకెళ్తారు నిన్ను ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. వీళ్ళు ఏం చేస్తున్నప్పుడు పరిస్థితి మాది ఏంటి, మేము ఇప్పుడే బాధల్లో ఉన్నాం. వెళ్దాం పద, వద్దు మనకు వీడియోలు వద్దు, ఇవి గొడవలు వద్దు, ఏమొద్దు మనకు.
అమ్మా
అట్లా నువ్వు ఇక్కడ ఉండొద్దు, అవసరం లేదంటే
ఏ ఇల్లు ఇక్కడ అమ్మా, ఇల్లు ఇరవై రెండు కిలోమీటర్లు అమ్మా, రోజు అప్ అండ్ డౌన్ అంటే ఎట్లా తెలుసమ్మా?
అప్ అండ్ డౌన్ అసలు నువ్వు రావద్దు ఇక్కడికి, అక్కడే ఉండే చెయ్యి అన్నీ.
రావద్దంటే
నువ్వు చంపినా నిన్ను వాడు చంపినా మధ్యలో వచ్చింది వీడికే కదా. ఇదేమంటే చెప్పినా నువ్వు
అబ్బా
ఏమైనా అయితే రా పుసుకున్నా మీ అమ్మ కంగారు పడుతుంది.
నువ్వు అవ్వని ఆలోచించకు బంగారం, నా బంగారం ఎందుకు బంగారం?
అది ఏం చేస్తున్నావు? ఒక నిమిషం కూర్చుందిరా, ఒక నిమిషం
ఏమైందమ్మా?
ఏమైంది?
కూర్చుందిరా. ఏం చేస్తున్నావు? టైం ఎంత అవుతుంది?
ఏమైందన్నా?
ఏమైంది ఇంత రాత్రి నువ్వు ఎట్లా వచ్చినావు?
నువ్వు కూర్చో చెప్తున్నా నేను.
ఏమైందమ్మా?
కూర్చుంటా, నువ్వు ఎలా వచ్చినావు ఇంత రాత్రి?
నీకెందుకు నువ్వు ఇట్లా కూర్చుందిరా అన్నొచ్చిండు.
అన్నొచ్చిండా? అన్నొచ్చిండా? ఏడు వాళ్ళు రమ్మను.
ఏం నేను దొరకొస్తున్నావు?
ఏమైందమ్మా?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా?
హాయ్ ఆంటీ, నమస్తే.
నమస్తే అమ్మ.
వాటర్ తాగండి.
ఇక్కడ కూర్చున్న ముందు ఇట్లా కూర్చో.
కూర్చున్నాడు కాదు సరే, ఏ ఏమైంది చెప్పు ఇప్పుడు.
ఏం చేస్తున్నావు, ఏం వీడియోలు చేస్తున్నావు, ఏంటి
ఇంత ఏం వీడియో లేంది?
ఏంటి మొన్న అరవింద్ ఏంటి గొడవలు?
ఏ అలివింది?
పండు దా,
టైం ఎంత అవుతుంది ఒకటింటికి, నువ్వు చెప్పా.
ఏంది మమ్మీ?
పండు అమ్మ వచ్చింది.
ఒక్కడికి ఇప్పుడు వీడియో చూసి వచ్చిన ఏంటి ఆ గొడవలు ఏంటి?
ఇప్పుడు ఎందుకు వీడియో అది? ఎప్పుడు
నేను ఇవాళ ఇందాక చూసా, చూస్తే వచ్చిన నేను. నాకు అన్న కూడా లేను ఒక్కదాన్ని.
ఏమైంది ఆ వీడియోలో? ఏమైంది?
ఏం నువ్వు కూర్చో ముందు ఒక నిమిషం
కూర్చోండి అమ్మా.
ఏమైంది? ఇద్దరా రేపు దా, మమ్మీ వచ్చింది, నువ్వు తమాషాలు చేయకు రా.
రా, నువ్వు కూడా రా. మీరు అందరూ అక్కడే ఉన్నారు కదా.
ఏ ప్రశాంతం కూడా.
ఉమ్, ఏమైంది అసలు?
అరే కొన్ని పానీ పానీ లేక
ఏ కావేరి వాటర్.
అన్న మా అన్న ఉన్నాడా?
లేడు లేడు.
మరి ఎట్లా వచ్చినవే?
కెమెరా ఎందుకు పెట్టారు? నాకు భయం అవుతుంది అసలు. ఎందుకు అరుస్తుంది ఆంటీ?
ఏమో జరుగుతున్నాయి పెట్టమన్నా,
ఏం చేసిరన్నా?
ఏం చేసినావు?
చెప్పరు
ఏం చేస్తున్నారు మీరు తెలియదా?
నేనే పెట్టమన్నా.
నాకేం తెలుసు ఆంటీ.
ఏమైంది ఇప్పుడు?
మొన్న వీడియో ఏంటి అది? వీడియో ఏంటి? ఆ పిల్లగాడు దూకడం ఏంటి?
మొన్న వీడియో కాదు, నిన్నటి వీడియో, నిన్న అప్లోడ్ చేసిన వీడియో. కానీ ఏం ఏ ఎవడు దూకిండు?
అవును, నేను ఇందాక చూస్తే నాకు
ఏం దూకిండు?
ఏ పిల్లగాడు అసలు?
అరవింద్ గారు ఎక్కడ దూకిండు?
అరవింద్ కాదు, అల్విన్ గాడు.
అరవిందో అరవిందో ఏం పేరు?
ఏడా చెరువులో దూకిండు నార్మల్గా.
ఎందుకు దూకిండు?
వాడేదో సై వాడికి ఏదో పిచ్చి లేచి మైండ్ సక్కలేక దూకిండు.
వాడే పిచ్చోడు మమ్మీ.
మైండ్ ఏంది? పిల్ల గురించే కదా దూకింది. ఆడపిల్లల్ని పెట్టుకొని వీడియోలు ఏంటి, గొడవలు ఏంటి? అసలు వద్దు, నువ్వు ముందు వెళ్దాం పద పద.
ఒక నిమిషం ఆగు.
అంటే అది జస్ట్ షూట్ కోసం అమ్మా.
ఏ షూట్ కాదమ్మా, రేపు మళ్ళీ అయిపోతుంది వద్దు పరిస్థితి.
ఇప్పుడు ఇప్పుడు ఏడికి రమ్మంటున్నాను?
ఇంటికి వెళ్దాం.
ఎందుకు ఎందుకు వస్తా
ఈ టైంలో ఏంటి అసలు?
ఇంటికా? ఇంటికి ఇప్పుడేంటు?
ఇంకా వద్దు వద్దు,
ఇప్పుడు? ఇదంతా నేను ఇదంతా ఆఫీస్ పెట్టుకొని ఎడిట్ ఎంత ఎడిటింగ్లు ఎడిటింగ్లు చేసుకుంటూ మళ్ళీ సిస్టంలో పెట్టుకుంటూ ఇంటికి పోనీకేనా?
ఇంటికే మరి వద్దు పా. ఇక్కడ వీడియోలు వద్దు, ఏమొద్దు.
నేను మజా కాడ కానీ
ఏంది పండు
ఆంటీ అది అలివిన్ తప్ప ఆంటీ.
ఏ బో అడుగు
నువ్వు
మనం
ఏసీ ఏసీ అయిపో మమ్మీ పడుకుంటా.
నువ్వు ఉన్నావు ఇట్లా ఏసీలు వద్దు, పూసీలు వద్దు, ఇట్లా ఏసీ ఏసీ పడుకోబెడుతుందండి.
ఆంటీ
ఏసీ సీరియస్ మజాకేముంది,
నువ్వు మజా కాడుతున్నావు సీరియసా?
ఈ టైంకి రాను.
ఇంత రాత్రి అసలు ఎందుకు వచ్చినావు నువ్వు?
నీ గురించే వచ్చింది.
పిచ్చా? ఒక
అఖిల్ వచ్చి ఉంటాడు బేబీ.
లేడు అక్కి ఆఫీస్కి వెళ్ళిండు.
లేరు రాలే, నేను చూసొచ్చిన.
అరే బయట మరి ఒక్కరు ఎట్లా వచ్చారు? కాల్ చేసి వస్తాం కదా పిక్ చేసుకోనికి.
అక్కి క్యా అడుగుతున్నాం కదా. అక్కి అక్కి క్యాబ్ బుక్ చేసిండు.
అవు నీకు మెసేజ్ చేస్తున్నావు ఇప్పుడు. ఏంది ఇప్పుడు? ఇప్పుడు ఏం చెప్పు? సరే ఏడికి వెళ్దాం, ఎందుకు వస్తామా
వద్దు, వెళ్దాం పదమని రావాలి. ఎందుకు వస్తాడేంటి?
అర్వా
అమ్మా? ఇది కాదమ్మా, నేను ఎందుకు వస్తా చెప్పు, ఏమైంది?
అవమ్మ ఇంత రాత్రి పొద్దున్న మూడు
ఏ సరే కూర్చో ఒక నిమిషం, నాకు
కూర్చొని మాట్లాడు.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో, నేను కూర్చో, నాకు ఇవి వస్తున్నాయి, నాకు కాలు బాగాలే.
నేను కూర్చుంటు, మీరు కూడా కూర్చోండి ఒక నిమిషం, మీతో కూడా మాట్లాడాలి. ఏంటమ్మా కావేరి,
ఏమైంది?
చెప్పండి అమ్మా.
నీకు అమ్మాయి అబ్బాయి అంటే ఇష్టమా లేదా రెండే చెప్పు.
ఇష్టం అంటే ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తా కదా.
అరే అబ్బాయి మా అబ్బాయికి ఇష్టము
దానికి వేరే వాడు అంటే ఇష్టం
ఇవాళ బాగున్నాడు అన్నది.
ఇష్టం లేదో పక్కన పెట్టేసి వాలేదు వా నిజం చెప్పాలంటే ఆడ అట్లా చేస్తాడంటే నేనే నమ్మలేదు, అర్థమైందా?
బాగా.
వాడు నేను అసలు వాళ్ళు అట్లా ఎందుకు పోయిర్రో, వాళ్ళు అక్కడ దొరకడము మాట్లాడుతుంటే నార్మల్గా దూకిర్రు. అది అది అంత పెద్ద స్టంట్ అయితే నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు, అర్థమైందా?
వీళ్ళంతా ఉన్నారు, ఎవరన్నా అంతా నవ్వుతున్నారు కదా, ఏమాపింది?
ఎందుకు వీడు ఆపలేదా
దూకినప్పుడు తీలే మమ్మీ.
నువ్వు తీసుకొచ్చిన పండు ఏం చేస్తుంది?
వీడు?
నేను జోక్ అనుకుని పారిపోయినా.
అరే అలా ఆడ అలా ఆడపిల్లలు అమ్మ, వాళ్ళకి భయం కాదా?
ఆడపిల్లలైతే వాడు దూకి చచ్చిపోతాడు, రేపు పరిస్థితి ఏంటిది?
ఎవరు చచ్చిపోతాడు ఇప్పుడు? కొన్ని వాటర్. సరే ఇప్పుడు నీకు చెప్పు నీ బాధ.
ఇది ఇవన్నీ ఏంటి నాన్న? రేపు వాడికి ఏమన్నా అయినా కావేరికి ఏమన్నా అందరు నీ పేరు రాస్తారు, ఎందుకంటే నువ్వు టీం లీడర్వి.
ఎందుకు రాసారు?
మేము రానిస్తాం ఆంటీ అజయ్
రేపు ఏదే
ఏ అదేంద్రా ఆండ్రాయిడ్ ఫోన్ ఏంది?
దాకా.
అయ్యో పిచ్చోడు ఏదో చేసి అంత సీరియస్ అవుతుంది అంటే.
జరగండి అమ్మా.
ఇటు రండి ఆంటీ,
దానికి నువ్వు సీరియస్ అవుతావా అమ్మ?
అది కాదమ్మా, వీళ్ళంతా ఉన్నారు, రేపు వాడు ఏమైనా చేసుకునే పరిస్థితి ఏంటి?
మేము లేమా అన్న అన్న మీదకి ఎందుకు వస్తుంది?
అందరు పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత అన్న ఉండరు, చెల్లె ఉండరు, అందరు ఎటు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళే
మేము ఉన్నాం కదా.
ఏ నువ్వు ఏడున్నావురా?
పట్టుకుంటారు.
వాళ్ళు పోతే పోరి, నేను పోతాను ఆంటీ.
ఓ మమ్మీ వచ్చింది, నువ్వు ఏడున్నావు? ఎట్లా వచ్చింది మమ్మీ? నువ్వు ఎట్లా పంపించినావు?
ఎవరా ఎవరా
నీది ఎప్పుడు ఆఫీస్ అయిపోయేది?
అక్కి
రెండింటిగా. మరి ఈమె చెప్పా చేయకుండా ఆఫీస్కి వచ్చింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఒకటి నలభై అవుతుంది. అమ్మ ఇంత ఈ టైంలోనా? అది ఎట్లా కనబడుతున్నా? ఇంత రాత్రి వచ్చి గొడవ పడుతుంది, తీసుకెళ్ళిపోతా అని నేనేం చెప్పాలి ఇప్పుడు? సరే రా, సరే. వాడు కూడా వస్తా అంటుండు పక్కడు.
నువ్వు వస్తే వాడికి భయమా? వాడికి వాడికి భయమా నీకు భయమా?
భయం కాదు, వాడు చెప్ప వానికి వానికి చెప్పకుండా వచ్చినాడంట. వాడు ఇప్పుడేమో ఇంటికి పోతా, ఇంటికి వాడు ఇప్పుడు అదే ఆఫీస్ అయిపోతే ఇంటికి పోదాం అనుకున్నాడంట.
అవును అవును, వాడు ఏం సార్ తాళం తాళం అక్కడే పెట్టేసి వచ్చిన.
మరి వాడు ఇంటికి వెళ్తే మరి తాళం అసలు నువ్వు ఆయనకి లొకేషన్ ఎట్లా వచ్చింది? నువ్వు ఇక్కడ ఆకాష్ గారు బుక్ చేసిండా?
ఆకాష్తో బుక్ చేయించుకొని వచ్చిన నేను.
మీ ఫ్రెండ్ బావనా?
మా బావాడు.
సైదాబాద్కి వెళ్ళి ఆకాష్తో చేయించుకొని వచ్చిన నేను.
సరే ఇప్పుడు ఏంది ఇంకొకటి చెప్పాలా, నేను ఏడికి రానమ్మా, అది ఫ్యాక్ట్.
రాకుంటే ఇక్కడ ఇవే లవ్ జెండాలు కలుపుకుంటూ ఉంటావు నువ్వు,
ఆంటీ ఇంకోసారి నేను రిపీట్
అరే
టీం లీడర్ కదా నువ్వు.
ఎవరు కలుపుతుర్రు అమ్మా?
లవ్ జంటలు ఏడ కలుపుతుండు.
అసలు ఇప్పుడు కావేరి ఉంది.
అమ్మా గో ఆ అబ్బాయికి అమ్మాయి అంటే ఇష్టం, గో నేనేం చేయలేను ఇప్పుడు. ఒక ఒక ప్రేమ ఒక ప్రేమలు
అవును, అమ్మాయి వద్దు అన్నప్పుడు అబ్బాయి వదిలేయాలి కదా.
మనమేం విడగొట్టలేము కదా అంటే వానికి వద్దని
వద్దన్న
అవును అదే వదిలేసినాం, ఇప్పుడేం ఏం లేదు కదా.
చెప్పినాం.
మళ్ళీ వెనకాల ఎందుకు పడుతున్నాడు అబ్బాయి మరి?
ఎప్పుడు పడ్డాడు? అదేదో వీడియోలో ఒకసారి పడ్డాడు అంతే.
మళ్ళీ పడతలేడు.
ఇప్పుడు గెలుపుతున్నానే ఏమన్నా నేను
లేదు.
ఏం పడతలేడు ఇప్పుడు.
చెప్పినానికి?
ఇప్పుడు అందరం బాగానే ఉన్నాం ఆంటీ,
ఇప్పుడే నువ్వు అమ్మా నువ్వు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఏదో అయిపోతుంది.
ఇప్పుడు ఏం లేదు,
ఏ అంతా మంచిగా నా చేతిలోనే, అందరు నా మాట ఏంటారు, నా మాటలో అన్నీ ఉన్నాయి, ఏం టెన్షన్ పడకు.
అందరు బాగానే ఉంటారు కలిసి మెలిసి.
నీకెంత భయం అవుతుంది? నీకన్నా డబుల్ త్రిపుల్ నాకు భయం అవుతుంది.
అవును, రేపు తీసుకెళ్తారు నిన్ను, ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. వీళ్ళు ఏం చేస్తున్నప్పుడు పరిస్థితి మాది ఏంటి? మేము ఇప్పుడే బాధల్లో ఉన్నాం.
ఏం అట్లేం ఉండదులే అమ్మా,
ఏమైనా అవసరమే, మీడియాలో వద్దు ఏమొద్దు పా, మనం వెళ్దాం. వాళ్ళే చూసుకొని పండు మెయింటెనెన్స్ చేస్తుంది పా వాళ్ళని అందరినీ.
అట్లేం లేదమ్మా. అది చెప్పు మనం
మెయింటెనెన్స్ ప
ఓ నేను ఎట్లా చేస్తా అజయ్ లేకపోతే? అమ్మో నేను ఉండను ఆంటీ అజయ్ లేకపోతే.
అజయ్
కావాలని నేను కూడా వస్తాను.
ఎవ్వరు ఉన్నామమ్మా ఇప్పుడు అజ లేకపోతే అన్న స్పాయిల్ అయిపోతుంది.
మరి వీళ్ళందరూ మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు కదా ఆంటీ.
నేను అర్జున్ నమ్ముకొని రాలేదా ఆంటీ? అరే మీరు అందరు
ఇప్పుడు నీ సరే అమ్మా నేను తీసుకోబోతున్నాను నమ్ముకొని, ఇది వైజాగ్ నుంచి వచ్చింది, అది వాళ్ళ ఇంట్లో చెప్పుకొని వచ్చింది, పండు విజయవాడ నుంచి వచ్చింది, రాజంగాడు వాడు కూడా ఆంధ్ర నుంచి వచ్చిండు.
అవును, మన ఇంటికాడ
ఇప్పుడు అందరు నన్ను నమ్ముకొని సరేలే రేపటి దినం సరే మంచి వచ్చాడు అవుతుంది కదా నన్ను నమ్ముకొని ఉన్నారు వీళ్ళు, ఎందుకు వదులుతారు రేపు? నేను చెప్పు ఒక మాట, నేను ఎందుకు వదులుతా?
ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి నువ్వు వీడియోలు చేసి వీళ్ళతో మాట్లాడాలి. నువ్వు ఇక్కడ ఉండొద్దు, అవసరం లేదంటే
ఏ ఇల్లు ఇక్కడ అమ్మా, ఇల్లు ఇరవై రెండు కిలోమీటర్లు అమ్మా, రోజు అప్ అండ్ డౌన్ అంటే ఎట్లా చేస్తామ్మా?
అప్ అండ్ డౌన్ అసలు నువ్వు రావద్దు ఇక్కడికి, అక్కడే ఉండే చెయ్యి అన్నీ వీడియోలు మన
రావద్దంటే
ఇప్పుడు వీడియో
ఇది అర్థం కాదు.
ఇంటి దగ్గర ఉండి.
చేయొద్దంట.
నువ్వేదో చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావు, నా ఆట ఇదేం మా చిన్నపిల్లల ఆట కాదమ్మా.
ఇప్పుడు చిన్నపిల్లలాగా ఇంతమందిని పెట్టి నువ్వు ఆడుతున్నావు.
వాళ్ళు చిన్నపిల్లలు ఏం కాదు, అందరు పెద్దోళ్ళే, టెన్షన్ పడకు.
అందరు ఎక్కడ పెద్దోళ్ళు మాట్లాడు, కావేరి ఏం మాట్లాడట్లే కదా.
మరి ఏంది ఇరవై ఇరవై మా ఏం మాట్లాడతారమ్మా నువ్వు? అసలు నువ్వు చిన్నపిల్లలు అలా చేస్తున్నావు.
మీరు సడన్ గా అలా అజయ్ నేను తీసుకెళ్ళిపోతా అంటే ఇంకేం
మీ
ఏ నేనెందుకు పోతలే కానీ
మాట్లాడతాం?
మరి పోతామంటే ఏంది వద్దు, అది వెళ్దాం పద, వద్దు మనకు వీడియోలు వద్దు, ఇవి ఇది గొడవలు వద్దు, ఏమొద్దు మనకు.
అమ్మా.
అమ్మా వన్
ఎందుకట్లా మాట్లాడుతున్నావు అమ్మా?
వద్దు నాన్న వద్దు.
ఏందమ్మా నేను కూడా
మనం మనకు ఎందుకు ఇవన్నీ వేస్ట్ ఖర్చులు పెట్టుకుంటాం, ఈ టెన్షన్లు అవసరం అప్పా?
టెన్షన్లు ఏం లేవు నాకంతా ఓకే బాగానే ఉంది.
వద్దు పద. ఒక్కొక్కసారేమో చిల్లుండు సుమిత్రది కొన్ని రోజులు, వాళ్ళ తర్వాత వీళ్ళు, వీళ్ళ తర్వాత ఇంకెవరు, కొన్ని రోజులు మీ ఇద్దరి.
అరే గొడవలు అవుతున్నప్పుడు సరదాగా వాళ్ళు
గొడవలు అవుతుంటాయి మా.
వీళ్ళ గొడవలప్పుడు పోయినాం, మేమంటే ఏదో చేసుకున్నాం. ఇప్పుడు వీళ్ళ గొడవలకు నేను రావాలంటే నేను రాలేను కదా.
ఎందుకు వస్తావు అమ్మా? అల్విన్ గారు దూకినప్పుడు అసలు వాడు అట్లా దూకుతాడని తెలియదు. ఇంకోటి వాడు దూకినప్పుడు వాడిని ఎట్లా అరే ఎట్లా తిట్టారా అని.
ఏం చేసిండ్రు, ఎవరేం చేసిండ్రు?
వాడు ఇప్పుడు లేడు ఈడ, రెండు రోజులు ఇంటికి పంపించిన వాడు మైండ్ సక్క లేదని.
అదే ఆ పిల్లగాడు ఉన్నాడేమని వచ్చిన నేను.
ఇప్పుడు ఇప్పుడు కూడా లేడు, పంపించినాం, ఇప్పుడు కూడా లేడు.
ఆ పిల్లగాడు లేడులే, నేనే ఇంటికి పంపించిన వాడు.
నువ్వు వన్ వీక్ ఉండి అక్కడ కూల్ అయి రాపో అన్నాం దానికే.
అరే ఒకసారి చిల్లనని పట్టుకరా.
ఉంటే నేను అసలు మొత్తం బ్యాగ్ ఇచ్చి అబ్బాయిని విజయవాడ పంపిద్దాం అన్నట్టు వచ్చిన నేను.
సరే ఒకసారి చిల్లనతో మాట్లాడు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
అన్న కూడా వచ్చింది కదా, మాట్లాడు.
నువ్వు లేవు ఒకసారి మాట్లాడు. చెమటలు వస్తున్నాయి నాకు. అరే ఓ
ఎప్పుడు వచ్చినావమ్మా?
నేను ఇప్పుడే వచ్చినా నాన్న. నేను అదే తీసుకెళ్దాం, వీడియోలు వద్దు ఏమొద్దని అనుకుంటున్నాను.
ఓ మమ్మీ ఏమంటుందో చూడు.
ఎందుకు ఏమైంది మళ్ళా?
ఏమైంది తెలియదు, మొన్న వీడియోలో నువ్వు లేవు కదా, ఏం గొడవలు, ఆ అబ్బాయి దూకడం ఏంటి ఆ నీళ్ళల్లో?
ఆల్విన్ జిల్లాన లేకుండా
నాకు సంబంధం లేదు.
అదే లేడు అన్న వీడియోలో.
వాడు దూకినానికి మా అమ్మ భయపడుతుంది, నాకేమన్నా ఈ పోలీసు వాళ్ళు కానీ.
దానికి తీసుకోపోతా
ఎవరైనా
మరి ఎవరికేదైనా మరి అమ్మాయి వెనకాల ఊకే పడుతున్నాడు, ఆ కావేరి ఏమన్నా చేసుకుంటుంది రేపు.
ఉంటుంది.
ఆయన ఎందుకు చేసుకుంటా అమ్మా దానికి చెప్పినా నేను.
అదే
అది వేరే వాడిని తీరా చంపేయడమే.
అది వేరే వాడిని ఏమైనా చేస్తాడు.
వాళ్ళ కోసం మనం అసలు ఏం చేసుకోమా?
వాడిని నువ్వు చంపినా నిన్ను వాడు చంపినా మధ్యలో వచ్చింది వీడికే కదా. వీడేమంటే చెప్పినా నువ్వే కరెక్టా
అబ్బా
అంతదాకా మేము రాణిస్తాం ఆంటీ.
కదా? ఏం రాణిస్తావు నడు.
మధ్యాహ్నానికి మేమున్నాం.
అట్లేం ఉండదమ్మా.
నేనంటే అదే
అసలు అల్విన్ గాడేరా?
ఆయన ఊరు పంపు విజయవాడ కాదు, వాడిని నన్ను పంపినాడు ఏదో ఉంటే తిరుపతి.
లేడంట, విజయవాడ పంపించిండట.
రిలీఫ్ కానీ అక్కడ పంపిస్తాం.
నేనంటున్నా వెళ్దాం ఇంటికి తీసుకెళ్తా అంటున్నా, వద్దు మన వీడియోలు వద్దు ఏమద్దు.
మచిలీపట్నం.
తీసుకో.
వాడు మచిలీపట్నం
ఏ బాయ్ తీసుకోబో అంటావు.
అవురా ఎర్రిపుక.
ఓ వద్దండి, నేను మళ్ళా ఉండలేను అదే లేకపోతే.
ఏ ఇప్పుడు తీసుకోపోతే ఇప్పుడు ఏమైతే తెలుదా బాయ్, మొత్తం అందరూ ఎట్లా
నువ్వు కూడా మా మన ఇంటి దగ్గర
నేను ఏం చెప్తున్నా, ఈ ఆఫీస్ గీఫీస్ వద్దు, బయట వీడియోలు చేసుకుంటాం వాని ఆ పిల్లని మీ ఇంటికి పెట్టుకో.
అదే నేను అదే మనమే ముగ్గురం చేద్దాం పా వీడియోలు.
ఏమైనా అయితే ఏమైనా అయితే కానీ
ఏ ఎట్లానా
మంచిగా చేస్తారు.
ఏ ఏమైనా అయితే రా పుసుకున్నా మీ అమ్మ కంగారు పడుతుంది.
బాయ్. ఇప్పుడు ఆ మనిషి పోయినాక ఎంతమంది నేను మళ్ళా
వాళ్ళందరూ ఉపాధులు పోతే పాపం వాళ్ళకు కూడా ఎంతో వస్తాయి అమ్మా, వాళ్ళకు కూడా.
ఆ రావణ్ గాని కూడా పెంచుకోండి తీసుకుని పోయి.
రావణ్ గారు బోనస్లే.
సరే వాళ్ళు కూడా వస్తారు, నా దగ్గర ఉంటాడు, మన ఇంటి దగ్గర ఉండి నేను కూడా చూసుకుంటా అక్కడ నుంచి వీడియోలు.
అల్విన్ గాని ఒక్కరిని ఇంటికాడ రానియకు.
ఇది అగ్రిమెంట్ ఉంది, ఇల్లు వన్ ఇయర్ అగ్రిమెంట్ కట్టుకోవాలా ఉందా లేకపోయినా అంతే కదా.
ఉంటే ఉండండి కట్టుకుందాం.
ఇప్పుడు ఎట్లా కట్టాలిగా
ఏనా కట్టుకోవాలంటే ఏ కట్టుకుంటూ కూర్చోవాలి అంతే
సరే శాలరీ కట్టేసుకుంటాడు
ఆడింటికి పైసలు పంపించద్దా?
నాకే
వారింటికి.
సరే ఆంటీ, ఏం కానివ్వరు ఆంటీ.
అయ్యో అమ్మా నువ్వు అవ్వని ఆలోచించకు బంగారం, నా బంగారం ఎందుకు బంగారం.
అది
నువ్వుంటే
సరే పోనీ, అదంతా నువ్వు అక్కడే ఎందుకు నువ్వే ఇన్ని అయిపోతుంది.
ఇది కరెక్ట్. ఈడే ఉన్నామా?
ఇక నువ్వు ఉన్నావంటే ప్రతి ఒక్కరు మంచిగా గిన్నెలు తోముతారు.
ప్రతి ఒక్కరు అండర్స్టాండింగ్ ఉండి దూరం అనుకుంటారు, కాలు చేతులు వేసుకోకుండా మంచిగా నీళ్ళు ఉంటాయి మాకు కూడా.
అంతే కదా,
కంఫర్టా?
కంఫర్టే మరి మాకు.
అంటే డైలీ మటన్ వస్తుంది, చికెన్ వస్తుంది, అన్నీ వస్తాయి తినడానికి.
మీరు పొద్దున్నే లేయాలి అమ్మంటే,
తిన్న తర్వాత కడగాలని చెప్పి గిన్నెలు.
మేము మాది కడుక్కుంటాం, నువ్వు వెళ్ళి నీది కడుక్కో.
ఫస్ట్ పొద్దున్నే లేయాలని చెప్పు వీళ్ళకి.
కానీ నువ్వు అట్లా ఇట్లా వచ్చినావు చెప్పు, నాకు అర్థమైతే నువ్వు చెప్పా చేయకుండా.
ఆయా ఆకాశ బండి క్యాబ్ బుక్ చేసింది.
నీకు సరే ఇంత రాత్రి ఎందుకు రావాలి, రేపు పొద్దున్న రావచ్చు ఫోన్ చేసి ఏంట్రా అని చెప్పి.
ఇప్పుడే పడుకున్న పన్నెండున్నరకు అట్లా చూస్తారు వీడియో ఒకటెనకొకటి అన్నయ్య చూసిన ఫస్ట్, అన్న తర్వాత మీరు చూసిన చూసి అప్పుడు ఆకాష్ ఫోన్ చేస్తుంది, ఇంత నైట్ ఎందుకు ఆంటీ ఫోన్ చేసిందంటే ఇట్లా అజయ్కి నాకు క్యాబ్ బుక్ చేయన్న.
భయమైందా? భయ భయమైందా?
భయం కదా మరి ఫోన్ లిఫ్ట్ చేయవు, ఎన్నిసార్లు ఫోన్ చేసిన లిఫ్ట్ చేయదు ఎత్తదు.
నీకన్నా డబ్బులు భయపడ్డా నేను. ఏ
గా బట్టలు చూడండి, గాడి చూడండి అసలు.
నేను జిమ్కి వెళ్ళినా, మా జిమ్కి వెళ్తే లిఫ్ట్ చేయ ఫోన్.
ఫోన్ ఎత్తితే అసలు నేను రాకపోయేదాన్ని. ఇప్పుడు పొద్దున్నే వచ్చే
వాడు ముందే ఇరవై ఐదు కేజీలు.
అయినా అంత లాంగ్ నుంచి టైం లేదంటాము.
మరి క్యాబ్ బుక్ పిల్లగాడు చేసింది ఆకాష్
సరే కానీ కెమెరా ఎందుకు పెట్టినాడు?
ఏ అవన్నీ ఏముండాలి అమ్మా. వాడు వీలు ఆన్ చేసి కెమెరా.
నేనే ఆన్ చేయమని ఏమి ఆలోచపడుతుంటే
ఏ లైట్ వేసుకోండి, అమ్మని లోపల పెట్టండి అండి. దాదా
లోపల గడిపోతే మన అందరూ.
సరే ఏడికమ్మా?
ముగ్గురం పోదాం, ముగ్గురం పోదాం దాదా. నాడు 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 నువ్వు.
రా.
అరే రా.